హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to latest updates. ఏపీలో పెన్షన్దారులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట. మరి మనకి అక్టోబర్ ఒకటో తారీఖున పెన్షన్ పంపిణీ అయితే ఉంటుందండి రాష్ట్ర వ్యాప్తంగా. మరి ఈ పెన్షన్స్కి సంబంధించి కొన్ని కీలకమైన అప్డేట్స్ అయితే రావడం అయితే జరిగిందనమాట. దీంతో పాటుగా మరి అక్టోబర్ రెండో తేదీన దసరా పండుగ సందర్భంగా దీనిపైన కూడా కొన్ని ఆ ఇంపార్టెంట్ అప్డేట్స్ ఇవ్వడం అయితే జరిగిందండి. దీనికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అదేవిధంగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా పెన్షన్దారులు ఉన్నారో వారందరూ కూడా తప్పకుండా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలా చేయడం వల్ల తెలియని వాళ్ళు కూడా తెలుసుకునే అవకాశం అయితే ఉంటుందండి. దీంతో పాటు ఎవరైనా కనుక మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తూ ఉంటే తప్పకుండా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ మీద క్లిక్ చేస్తే ఆల్ అనే ఆప్షన్ అనేది వస్తుందన్నమాట. దాన్ని మీరు యాక్టివేట్లో ఉంచుకున్నట్టయితే కనుక నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుందన్నమాట. మరి లేట్ చేయకుండా మనం వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా పెన్షన్దారులందరికీ కూడా ఒక ఇంపార్టెంట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగింది. ఏపీలో ఎన్టీఆర్ భరోసా సామాజిక భద్రత పెన్షన్ పథకం ద్వారా వృద్ధులు, వితంతువులు మరియు దివ్యాంగులకు ప్రతి నెల కూడా పెన్షన్ అయితే పొందుతున్నారు. అయితే ఇటీవల ప్రభుత్వం దివ్యాంగుల పెన్షన్లో అనర్హులుగా ఎక్కువ మంది ఉన్నారని చెప్పి అనుమానంతో వైకల్య నిర్ధారణ పరీక్షలు నిర్వహించింది. ప్రత్యేక శిబిరాలలో వైద్యులు దివ్యాంగుల వైకల్య శాతాన్ని పరిశీలించి నలభై శాతం కంటే తక్కువ ఉన్న వారికి నోటీసులు జారీ చేశారు. ఈ చర్యతో కొందరు పెన్షన్దారులు ఆందోళన కలగడం అయితే జరిగింది. సెప్టెంబర్ నెల పెన్షన్ల విషయంలో నోటీసులు అందుకున్న వారిలో తొంభై శాతం పైగా పెన్షన్ అర్హత కలిగిన వారుగా గుర్తించే గుర్తించబడనందున ప్రభుత్వం వారందరికీ కూడా పెన్షన్లు అందించడానికి నిర్ధారించిందనమాట. ఈ విధంగా నోటీసులు వచ్చిన వారికి కూడా సెప్టెంబర్ నెలలో పెన్షన్లు అయితే పంపిణీ చేయబడ్డాయి. వృద్ధులు లేదా వితంతువులుగా ఉన్న దివ్యాంగులు ఉంటే వారికి ఇతర పెన్షన్లలో అయితే మార్ మార్చడం అయితే జరిగిందనమాట. ఒకవేళ వికలాంగుల్లో ఎవరైతే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారో వారు వాళ్ళల్లో వృద్ధులు కానీ వితంతువులు కానీ ఉన్నట్లయితే కనుక వారికి వితంతు పెన్షను అలాగే దివ్య వృద్ధాప్య పెన్షన్లోకి మార్చి పెన్షన్ అయితే అందించడం అయితే జరిగిందనమాట. అక్టోబర్ నెలలో పెన్షన్లు వచ్చే విధానం గురించి పెన్షన్దారులు చాలా ఆసక్తిగా ఎదురుచూస్తూ ఉన్నారు. గత నెలలో నోటీసులు అందుకున్న వారికి తదుపరి రిసెస్మెంట్ లేదా అసెస్మెంట్ పూర్తి అయ్యే వరకు పెన్షన్లు కొనసాగుతాయని ప్రభుత్వం తెలిపింది. అంటే సెప్టెంబర్ పెన్షన్లు అందుకున్న వారికి అక్టోబర్లో కూడా నేరుగా పెన్షన్లు అందుతాయి అని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇప్పటి వరకు అధికారిక ప్రకటన ఇంకా రావాల్సి ఉన్నప్పటికీ ప్రభుత్వ పత్రాల ఆధారంగా అక్టోబర్ పెన్షన్లకు సంబంధించిన పూర్తి క్లారిటీ అయితే తెలుస్తోంది. నోటీసులు వచ్చిన వారికి రీఅసెస్మెంట్ కోసం ఖరారు చేసిన తేదీలు ఇంకా నిర్ణయించబడలేదు. ఆ విధంగా పింఛన్ పద పథకం ద్వారా ప్రభుత్వం స్పందన పాజిటివ్గా ఉంది మరియు పింఛన్దారులు ఎలాంటి ఆందోళన ఆందోళనకు చెందాల్సిన అవసరం అయితే లేదని చెప్పి చెప్పడం అయితే జరిగిందనమాట. మొత్తానికి ఏపీ ప్రభుత్వం వృద్ధులు, దివ్యాంగులు మరియు వితంతువుల కోసం పెన్షన్ల పంపిణీ వ్యవస్థను సమర్థవంతంగా కొనసాగిస్తోంది అని చెప్పుకోవచ్చు. పెన్షన్ వెరిఫికేషన్ మరియు నోటీసులు వంటి పద్ధతులు లబ్ధిదారుల హక్కులను కాపాడడానికి వారికి నేరుగా పెన్షన్లతో కలుపుతూ ప్రతి నెల అందుబాటులో ఉంచే విధంగా రూపొందించబడ్డాయి. ప్రభుత్వ చర్యల ద్వారా పెన్షన్దారుల జీవితాలను మెరుగుపరచడం లక్ష్యంగా ఉంది ఏపీలో. అయితే చాలామంది దివ్యాంగులు అదేవిధంగా వికలాంగులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా పెన్షన్ల విషయంలో చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు. ఎందుకంటే వీళ్ళు ఈ విధంగా ఆందోళన చెందుతున్నారని చెప్పి సెప్టెంబర్ నెలలో యథావిధిగా పెన్షన్ పంపిణీ అయితే కొనసాగింది. మరి అక్టోబర్ నెలలో కూడా పెన్షన్ అనేది పంపిణీ చేస్తారా లేదా అని చెప్పి చాలామంది ఆందోళన వ్యక్తం చేస్తూ ఉన్నారండి. దీనిపైన ప్రభుత్వం నుంచి కూడా ఎలాంటి అధికారికంగా పెన్షన్ ఇవ్వము అని చెప్పేసి ఎలాంటి ప్రకటన అయితే రాలేదు. కాబట్టి ఆల్రెడీ మనకి అక్టోబర్ రెండో తారీఖున పండగ పురస్కరించుకొని యథావిధిగా మరి నోటీసులు అందుకున్న వారికి కూడా పెన్షన్ పంపిణీ చేయాలని చెప్పేసి ఏపీలో కూటమి ప్రభుత్వం నిర్ణయించి నిర్ణయం తీసుకుందనమాట. ఇది చాలా అద్భుతమైన విషయం అండి, చాలా ఆనందించాల్సిన విషయం అని కూడా చెప్పుకోవచ్చు. దీంతో పాటుగా పెన్షన్దారులందరికీ కూడా అదిరిపోయే మరొక శుభవార్త అయితే వచ్చేసిందండి. ఎవరి భర్త అయితే పెన్షన్ పొందుతూ ఆ భర్త చనిపోయి ఉంటే కనుక అలాంటి భార్యలకి కూడా కొత్త పెన్షన్ అనేది మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. వారికి కూడా గతంలో స్పౌజ్ పెన్షన్ ఆప్షన్ కింద లక్ష మందికి పైగా పెన్షన్ పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. ఇప్పుడు అదే విధానాన్ని కొనసాగిస్తూ అక్టోబర్ నెలలో కూడా మరికొన్ని కొత్త పెన్షన్లు పంపిణీ చేయాలని చెప్పి నిర్ణయం తీసుకుందండి. దీంతో పాటుగా మరి కొత్త పెన్షన్స్ కోసం చాలామంది ఎదురు చూస్తున్నారు. వృద్ధాప్య పెన్షన్ కానివ్వండి, మరి మనకి ఏపీలో ఇరవై ఐదు కేటగిరీలకి సంబంధించి పెన్షన్ పంపిణీ అయితే జరుగుతూ ఉంది. ఈ ఇరవై ఐదు కేటగిరీలకి సంబంధించిన పెన్షన్ ఎప్పుడెప్పుడు వస్తుందా అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎంతోమంది ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో ఈ పెన్షన్కి సంబంధించి కీలక అప్డేట్స్ కూడా ఇచ్చింది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి మీకు గనక యాభై సంవత్సరంలో అరవై సంవత్సరంలో నిండిన వారైతే ఎవరైతే ఉన్నారో వృద్ధ వృద్ధులకి సంబంధించి వారు వెంటనే అప్లై చేసుకోవాలని చెప్పి మరి ఆదేశాలు కూడా ఇవ్వడం, అవకాశాన్ని కూడా మనకైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. కాబట్టి వృద్ధాప్య పింఛన్కి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధించారో, మిగిలిన ఇరవై ఐదు కేటగిరీలకు సంబంధించి ఎవరైతే ఎలిజిబిలిటీ సాధించారో వారందరూ కూడా మీ గ్రామ వార్డు సచివాలయాల్లో మీరు అప్లై చేసుకోవచ్చు. మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలంటే కనుక మీ ఆధార్ కార్డు, ఆధార్ కార్డులో మీకు అరవై సంవత్సరములు నిండి ఉండాలండి. దీంతో పాటుగా ఏజ్ని ధృవీకరించే ప్రూఫ్ మరొకటి అడుగుతారు. అంటే స్కూల్లో చదువుకున్న సర్టిఫికేట్ లాంటిది కానీ, లేకపోతే మీ పిల్లలు చదువుకున్న ఎడ్యుకేషన్ సర్టిఫికేట్ కానీ అడుగుతారండి. తర్వాత మీ అడ్రస్ ప్రూఫ్, ఇన్కమ్ సర్టిఫికేటు, అదేవిధంగా ఆధార్ కార్డు, రేషన్ కార్డు అనేది తప్పనిసరిగా ఉండాలి. ఇప్పుడు మనకి ఏపీలో కొత్త డిజిటల్ స్మార్ట్ రేషన్ కార్డులు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. కప్ప కంపల్సరీ ఈసారి ఏ ప్రభుత్వ పథకానికి మీరు అప్లై చేసుకోవాలనుకున్న పాత కార్డులను తీసుకెళ్తే దాన్ని యాక్సెప్ట్ చేయరనమాట. మీరు కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు మాత్రమే తీసుకెళ్లాల్సి వస్తుంది. అదేవిధంగా ఆధార్ కార్డు కూడా తీసుకెళ్లాలండి. వీటన్నిటితో మీరు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ జత చేసి సచివాలయంలో మీరు అప్లై చేసుకున్నట్టయితే కనుక మీ దరఖాస్తులను పరిశీలించి మరుసటి నెల నుంచే పెన్షన్ పంపిణీ చేయడం అనేది కూడా ఉంటుందన్నమాట. దీంతో పాటుగా మరి ఏపీలో కూటమి ప్రభుత్వం ఎన్నికల హామీల్లో భాగంగా మరి హామీ ఇచ్చినటువంటి అతి ముఖ్యమైన హామీ ఏంటంటే యాభై సంవత్సరాలకి పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగింది. ఈ పెన్షన్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మరి యాభై సంవత్సరం నిండిన వారంతా కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలకు చెందిన వారికి ఈ యొక్క యాభై సంవత్సరాల పెన్షన్ ఇస్తాము అని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. రాష్ట్ర వ్యాప్తంగా యాభై సంవత్సరాల నుండి ఎలిజిబిలిటీ సాధించిన వాళ్ళందరూ చాలామంది ఉన్నారు. వారందరూ కూడా ఎంతగానో ఎదురు చూస్తున్నారు. అయితే కూటమి ప్రభుత్వం తాము చెప్పిన సూపర్ సిక్స్ పథకాలని ఒక్కొక్కటిగా అమలు చేస్తూ వాటిని దిగ్విజయంగా ఎలాంటి ఇబ్బంది లేకుండా లబ్ధిదారుల ఖాతాల్లో డబ్బులు వేస్తూ వస్తుంది. ఈ నేపథ్యంలో ఒక్కొక్క పథకాన్ని ఒక్కొక్క పథకాన్ని ఇప్పటివరకు చాలా పథకాలను అమలు చేశారండి. అదేవిధంగా ఇప్పుడు యాభై సంవత్సరాల పెన్షన్ అమలు చేసేందుకు కూడా అధికారులతో చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. అయితే మనకి దసరా పండుగ కానుక ఆడబిడ్డ నిధి, అదేవిధంగా వాహనమిత్ర పథకాలను అమలు చేసేందుకు పటిష్టంగా చర్యలు అయితే చేపట్టింది. మరి ఇంతవరకు యాభై సంవత్సరాల పెన్షన్కి సంబంధించి ఏ విధమైనటువంటి అప్డేట్ అయితే రాలేదన్నమాట. మరి దీనికి సంబంధించి మనం ఒకసారి చూసుకున్నట్టయితే కనుక ఈ ఈ యాభై సంవత్సరాల పెన్షన్ పథకాన్ని మరి మనకి అక్టోబర్ అంటే దీపావళి సందర్భంగా ప్రారంభిస్తారు అని చెప్పి కొన్ని కొంతవరకు రావడం తెలియడం అయితే జరిగిందనమాట. దీనిపైన పూర్తి క్లారిటీ అయితే లేదండి. కాబట్టి ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ గమనించండి. ఈలోపుగా యాభై సంవత్సరాల పెన్షన్స్కి సంబంధించి ఏమైనా అప్లై అప్లై చేసుకోమని ఆదేశాలు కానీ అప్లై చేసుకోమని అవకాశం ఏమైనా వస్తే కనుక ఈలోపుగా మీరు ఈ విధమైన డాక్యుమెంట్స్ అన్నీ కలిగి ఉండాలన్నమాట. దీనికి సంబంధించి పూర్తిగా సిక్స్ స్టెప్ వెరిఫికేషను, అదేవిధంగా పీ ఫోర్ సర్వే కూడా పరిగణలోకి తీసుకుంటారండి. మరి యొక్క యాభై సంవత్సరాల పెన్షన్స్కి మీరు అప్లై చేసుకోవాలంటే ఖచ్చితంగా హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ అనేది మీరు చేయించుకుని ఉండాలి. కొత్త స్మార్ట్ రేషన్ కార్డు కలిగి ఉండాలి, ఆధార్ కార్డు కలిగి ఉండాలి, మీ caste certificate, income certificate, address proof, ఇలా పలు రకాల డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు సిద్ధం చేసుకుని పెట్టుకోవాలన్నమాట. దీంతోపాటు రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ని కూడా పెట్టుకోవాలండి. క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా కంపల్సరీ అడుగుతారనమాట. మరి ఈ విధమైన ఈ లోపుగా ఈ ప్రభుత్వం నుంచి ఆదేశాలు వచ్చే లోపుగానే మీరు ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా సిద్ధం చేసి పెట్టుకోవటం వల్ల మీకు మరి ఎప్పుడైతే అప్లై చేసుకోమని అవకాశం ఇస్తారో వెంటనే అప్లై చేసుకునేందుకు మీకు వీలుగా ఉంటుందన్నమాట. మరి ఏపీలో ఎవరైతే పెన్షన్స్ కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా ఎక్కడ ఆందోళన చెందవలసిన అవసరం లేదండి. మరి మనకు ఒక రెండు రెండు రోజుల్లో పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది ఉంటుంది. మనకి రెండవ తారీఖున పండగ దినం కాబట్టి అక్టోబర్ ఒకటో తారీఖునే పూర్తి స్థాయిలో పెన్షన్ పంపిణీ అనేది పూర్తి చేయాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం కట్టుదిట్టమైన ఏర్పాట్లు అయితే చేసింది. మరి ఒక పక్కన ఈ యొక్క సచివాలయ ఉద్యోగస్తులందరూ కూడా ఆందోళన చేపట్టడం, వాళ్ళు ధర్నా చేస్తామని చెప్పి చెప్పడం అయితే జరిగిందండి. మరి ఈ నేపథ్యంలో పెన్షన్దారులకు మరి పెన్షన్ అనేది అందుతుందా లేకపోతే మరి వీళ్ళు సమ్మెలో ఉంటారా అని చెప్పి చాలామంది అనుకుంటూ ఉన్నారు. మీకు ఎలాంటి ఎక్కడ ఏ విధమైన ఇబ్బంది లేకుండా మీ పెన్షన్ అనేది మీకు ఫస్ట్ తారీఖున మీకైతే అందరం అయితే జరుగుతుందన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరూ కూడా ఈ యొక్క విషయాన్ని గమనించండి. మరి ఈ రెండు అద్భుతమైన విషయాలను ఏపీలో కుటుంబ ప్రభుత్వం దసరా పండుగ కానుక తీసుకురావడం అయితే జరిగిందనమాట. ఇదండి ఇవాళ వీడియో. పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో వారు తప్పకుండా వీడియోని లైక్ చేయండి. ఈ వీడియోని మీలాగా ఎవరైతే పెన్షన్ తీసుకుంటున్నారో వాళ్ళ అలాంటి వారికి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి. అంతవరకు సెలవు. నమస్తే.